Hello all, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు ట్రై చేయని ఒక రెసిపీ అయితే చేశాను. అదే Prawns biryani. ప్రాన్స్ కర్రీయే రేర్గా తింటాము, ఇంకా బిర్యానీ అంటే అసలు ఇప్పటి వరకు చేయలేదు. ఇంకా నేను పికిల్స్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రాన్స్ బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఈ వీడియోలో అయితే Prawns biryani ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే ప్రాన్స్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాటికైతే బ్లాక్ వెయిన్స్ ఉంటాయి, అవి ఖచ్చితంగా తీసిన తర్వాతే వాష్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం వెనిగర్ వేసుకొని వాష్ చేసుకుంటే ఇంకా బెటర్. ఇప్పుడైతే వీటిని మనం బిర్యానీకి ఏ గిన్నె అయితే యూజ్ చేస్తామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవైతే 1 kg prawns అనమాట. దానికి తగ్గట్టే నేను ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ క్వాంటిటీ చెప్తున్నా. ఇప్పుడు ప్రాన్స్ లోకి అయితే 3-4 స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 స్పూన్ గరం మసాలా. ఈ మసాలాస్ అన్ని కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే, అప్పుడే బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న ఒక 7-8 పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా స్పైసెస్ అంటే బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగం, చెక్క. నెక్స్ట్ 2 స్పూన్స్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ కప్ వరకు పెరుగు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. ఏ బిర్యానీలోకైనా మెయిన్ నిమ్మరసం అనమాట. ఇక్కడ 1 kg prawns తీసుకున్నాను కదా, దీనికైతే నేను 2 పెద్ద సైజ్ లెమన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకైతే ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇంకోసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే రొయ్యలు అంత ఫాస్ట్గా కుక్ అవ్వవు కాబట్టి ఇలా చేసుకుంటే కొంచెం ఫ్రై అవుతాయి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ పైకి తేలేంత వరకు. దీనికి ప్యారలల్గా మనమైతే రైస్ కోసం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. రైస్ని అయితే మనం ముందుగానే నానబెట్టి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ని అయితే బాయిల్ చేసుకుంటున్నా. వాటర్లోకి అయితే కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రాన్స్లో వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మనకి ప్రాన్స్ చూడండి ఆయిల్ పైకి తేలింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వాటర్ ఇలా రోల్ అవుతున్న టైంలో మనమైతే నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు నార్మల్గా ఏ రైస్ తీసుకున్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్. రైస్ అయితే ఒక 70% కుక్ అవ్వాలి.
70% కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ మొత్తం వంపేసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రాన్స్లో రైస్ మొత్తాన్ని వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. బిర్యానీలోకి మెయిన్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్. బిర్యానీ టేస్టే మారిపోతుంది వీటి వల్ల. అండ్ కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని, మీకు బిర్యానీ కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దమ్ ఇచ్చామంటే Prawns biryani రెడీ అయిపోయినట్టే. పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఏ బిర్యానీకైనా సరే టేస్ట్ విషయంలో అస్సలు తీసిపోదు, అంత బాగుంది. మనం రెగ్యులర్గా ఎప్పుడు చేసుకొని తినేవే కదా చికెన్ మటన్ బిర్యానీలు, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసుకొని తిన్నారంటే మీరు అస్సలు వదలరు, అంత బాగుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా నచ్చింది. ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. మరి ఇంత టేస్టీ బిర్యానీని మీరు కూడా మిస్ అవ్వద్దు కదా, అందుకే ఒకసారి ట్రై చేయండి.
ఉంది.
అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.